భీమవరం ఏఎంసీ చైర్మన్ పదవి ఎస్టీ కులానికి కేటాయిస్తూ నోటీస్ మన జీవో జారీ చేయడం జరిగింది. స్థానికంగా లోకల్గా కొంతమంది రాజకీయం చేసి ఆ జీవోని మళ్ళీ మార్పించి మన ఓపెన్ కేటగిరీలో పెట్టడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీ కులానికి తీరని అన్యాయం. ఎంచేతంటే వారి యొక్క కోరిక ఏంటంటే మాకు కేటాయించినటువంటి దాన్ని మళ్ళీ మార్పు చేయడం అనేటువంటిది సబబు కాదని చెప్పేసి వారు కోరుతూ ఉన్నారు. ఒకవేళ ఏ కారణం చేతైనా భీమవరం మాకు ఇవ్వడానికి వీలు పడకపోతే జిల్లాలో ఎక్కడో ఒక చోట మా కులాన్ని గుర్తించమని వారు కోరుతా ఉన్నారు. వారి యొక్క కోరిక సమంజసమైంది కనుక మరి వారికి మద్దతుగా వైఎస్ఆర్ పార్టీ తరఫున మరి అంతేకాకుండా కులపరంగా లెక్కేసిన ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ కులస్తుల మద్దతుతో మరి వారు చేయబోయే ఉద్యమానికి మేము పూర్తిగా మద్దతు ఇస్తామని చెప్పేసి తెలియపరుచుకుంటా ఉన్నాం.
నియోజకవర్గంలో మార్కెటింగ్ యార్డ్ విషయంలో ఎస్టీ ఉమెన్కి కేటాయించిన విషయం ముందుగా మేమందరం విని చాలా సంతోషించాం. అది మరలా వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ యొక్క పోస్ట్ని మళ్ళీ మార్చి అది వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మరి ఎస్టీలు చేస్తున్నటువంటి ఉద్యమంలో మేము పాల్గొని వారికి ఇది ఎక్కడైనా సరే ఆల్టర్నేటివ్గా ఒకవేళ భీమవరంలో కాకపోతే ఇవ్వాలనేటువంటి నినాదం కూడా ఇవాళ మరి వచ్చింది ఈ యొక్క ఎస్టీ కుల సభ్యుల నుంచి. దాన్ని పరిగణలోకి తీసుకోవాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము కోరుతూ ఉన్నాం.
నియోజకవర్గంలో భీమవరం మార్కెటింగ్ యార్డుకి సంబంధించిన అధ్యక్ష పదవిని ప్రభుత్వం కేటాయించిన రిజర్వేషన్స్ కోటాలో ఎస్టీ మహిళకు కేటాయించడం జరిగింది. మరి ఒక్క రోజులోనే ఎస్టీ మహిళకు కేటాయించినందుకు వారు సంతోషిస్తున్న సమయంలో వెంటనే దాన్ని ఓసీ మహిళగా మార్చడం జరిగింది. దీనిపై ఈరోజు భీమవరం అంబేద్కర్ భవన్లో ఎస్టీ కులస్తులంతా కూడా సమావేశమయ్యి వారికి జరిగిన అన్యాయం గురించి చర్చించడం జరిగింది. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ రిజర్వేషన్స్ అయితే వేరెవరు కోరలేదు, కోరకుండానే ఈ నియోజకవర్గంలో మార్కెటింగ్ యార్డ్ని మరి ఎస్టీ మహిళకి కేటాయించమని ఎవరు కోరారు? దాన్ని మార్పు ఎందుకు చేయాల్సి వచ్చింది? మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులస్తులు, మైనార్టీలు అందరికీ కూడా సమాన ప్రాధాన్యత కల్పిస్తూ గతంలో ఎప్పుడూ లేని విధంగా మార్కెటింగ్ రాష్ట్రంలోని మార్కెటింగ్ యార్డులు అన్నింటిలోనూ వారికి ప్రాధాన్యత కల్పించడమే కాకుండా 50 మహిళలకు కేటాయించారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక మహిళలకి ఈ పదవుల్లోనే కాదు రక్షణ లేకుండా పోయి మరి ఉప్పాల హారిక గారి మీద దాడి, నగర ఎమ్మెల్యే రోజా గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అక్కడ ఎమ్మెల్యే మాటలు, ఇవన్నీ చాలా సిగ్గుపడాల్సిన విషయాలుగా ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళకి ఎంత గౌరవం పెరిగింది, మహిళకి ఎంత రక్షణ
నియోజకవర్గంలో ఉన్న మార్కెట్ యార్డ్ ఎస్టీ మహిళకి కేటాయించడం అనేది జరిగింది. అది ఒక్క రోజులోనే ఎస్టీ నుండి ఓసీ మహిళకి కేటాయించడం అనేది చాలా దారుణం. మరి గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో పాలకొల్లు నియోజకవర్గంలో పాలకొల్లు ఏఎంసీకి ఒక ఎస్టీ మహిళకి కేటాయించడం అనేది మనం చూసాం. మరి భీమవరం నియోజకవర్గానికి ఏఎంసీకి ఎస్టీ మహిళ కేటాయించి వెంటనే ఎందుకు మార్చారనేది కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మరి భారత రాజ్యాంగాన్ని కూటమి ప్రభుత్వం తుంగలోకి తొక్కుతుంది. అసలు ఎస్సీ ఎస్టీ ప్రజలు మనుషులు కాదా అని ఈ సందర్భంగా మరి ఈ కూటమి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం.
భీమవరం పట్టణంలో ఎస్టీ కులస్తుల రౌండ్ టేబుల్ సమావేశానికి అందరూ రావటం జరిగింది. ప్రధాన agenda Bhimavaram market yard chairman పదవిని ఎస్టీలు అర్హులు కాదా అనే ప్రధాన ఎజెండాతోటి ఈరోజు మీటింగ్ జరగడం జరిగింది. అంటే మొట్టమొదటి ఇచ్చినటువంటి జీవోలోనేమో ఎస్టీ మహిళకే ఏఎంసీ చైర్మన్ పదవిని కేటాయించి, మళ్ళా సాయంత్రం ఇచ్చినటువంటి జీవోలోనేమో ఓసీగా మార్చడం అనేది ఇది భారత రాజ్యాంగానికి విరుద్ధం అనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. కలెక్టర్ గారు బాధ్యత తీసుకోవాల్సినటువంటి బాధ్యతలో ఈరోజు ఎస్టీలను చిన్నచూపు చూస్తూ, ఎస్టీలను కించపరుస్తూ, గిరిజనులను అణసివేస్తూ ఎలా కూటమి ప్రభుత్వంలో అధికార యంత్రాంగం అంతా కూడా పనిచేస్తుందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాను. పొద్దునిచ్చినటువంటి జీవో సాయంత్రానికి మారిపోవటం, సరే భీమవరంలో ఇవ్వకపోయినా పశ్చిమ గోదావరి జిల్లాలో 10 ఏఎంసీల్లో ఎక్కడా కూడా గిరిజనులకు ఇవ్వకపోవడం అనేది ఇది అవమానకరం. కూటమి ప్రభుత్వం దీనికి బాధ్యత చెప్పాల్సిన అవసరం ఉందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకుల పక్కన కానీ, లేదా కలెక్టర్ గారి పక్కన కానీ, అధికార యంత్రాంగం పక్కన కానీ గిరిజనులు కూర్చోవడానికి వీలు లేదని, లేకపోతే గిరిజనులు కూర్చోవడానికి అర్హత లేదని, లేకపోతే గిరిజనులు ఎక్కడ కూడా కూర్చుంటానికి కానీ వారి పక్కన ఉండటానికి కూడా వీలు లేదన్న ఉద్దేశంతో అణసివేతతోటి కించపరుస్తూ ఇవాళ జీవో మార్చినటువంటి కూటమి ప్రభుత్వం తక్షణమే సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. మేము వెళ్ళి జేసీ గారిని రిక్వెస్ట్ చేసినా, మేము వెళ్ళి జేసీ గారు చెప్పినప్పటికీ కూడా వాటి మీద ఎక్కడా కూడా మీరు రివ్యూ మీటింగ్ పెట్టకుండా, చర్చించకుండా మళ్ళా పాలక మండలిని ఏర్పాటు చేయటం, ఇలా అనౌన్స్ చేయటం అంటే ఇది మూర్ఖత్వంతో పనిచేస్తూ ఉన్నారు. అగ్రవర్ణ భావజాలంతో దుర్మార్గమైనటువంటి భూస్వామ్య వ్యవస్థ నాయకత్వం నడుస్తుంది తప్ప కలెక్టర్ గారు ఎక్కడా కూడా సామాజిక దృక్పథంతో నడవట్లేదనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, కలెక్టర్ గారు ఇదే విధంగా కనుకుంటే రానున్న కాలంలో ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. కూటమి ప్రభుత్వానికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా పాలకొల్లు ఏఎంసీ చైర్మన్ని గిరిజనులు కేటాయించడం జరిగింది, ఎస్టీ మహిళలు కేటాయించడం జరిగింది, జనరల్ కేటాయించడం జరిగింది. 2 సార్లు కూడా వారందరికీ కూడా అక్కడ గిరిజనులకు ప్రాతినిధ్యం కల్పించడం జరిగింది. అంతేకాదు శాసన మండలిలో కూడా కుంభా రఘుబాబు గారు అనే వ్యక్తిని ఇలా చట్టసభలో కూర్చోబెట్టినటువంటి వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా గిరిజనులకి పెద్దపీట వేస్తే మీరు పీట వేయకపోగా ఉన్నటువంటి పీటలు లాగేసే పరిస్థితి ఇలా కూటమి ప్రభుత్వంలో ఉంది. కూటమి ప్రభుత్వం.
మండలం ప్రెసిడెంట్ సాలా శ్రీనివాసరావు. ఈ ఉద్యమానికి బీజం ఎక్కడ పడిందంటే కోడే యుగంధర్ గారి ద్వారా పెండ్ర వీరన్ గారు నాకు సమాచారం ఇచ్చారు. 8/7/2025 తారీఖు జీవో తయారైంది.
GO number 70.
GO number 70 తయారైంది. అది ఎస్టీ మహిళకి కేటాయించడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారి జీవో నెంబరు 70 తోటి వచ్చింది. దాన్ని మరుసటి రోజు వెంటనే ఓసీ మహిళకి అదే జీవో నెంబర్ మీద ఓసీ మహిళకి కేటాయించారు. దీని మీద మీ స్పందన ఏంటి అని పెండ్ర వీరన్ గారు అడగడంతో నేను ఉద్యమానికి సిద్ధం, మా యొక్క ఎస్టీ సోదరుల్ని వెనకబెట్టుకుని వాళ్ళ సహాయ సహకారాలతోటి ఎందాకైనా పోరాటానికి సిద్ధమని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. ఆ పెండ్ర వీరన్ గారు జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళటం, జాయింట్ కలెక్టర్ గారు కలవటం, జాయింట్ కలెక్టర్ గారిని మెమోరాండం ఇవ్వటం, అది ఆయనకు ఒక్కడికే కాకోకుండా పాకా సత్యనారాయణ గారికి, రాజ్యసభ సభ్యులకి, ఎమ్మెల్యే గారికి, జనసేన నాయకులకి, CPM నాయకులకి అందరికీ కూడా
SC commission member, SC commission member, national
ST commission National member గారికి అందరికీ ఈ మెమోరాండం ఇవ్వడం జరిగింది.
member.
వాళ్ళందరూ మంచిగా స్పందించినట్టుగా చెప్పారు. కానీ ఎవరు కూడా మాకు న్యాయం చేయలేదు. మాకు చేసిందల్లా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినట్టుగానే కాపాడుతుంది. కానీ ఈ కూటమి ప్రభుత్వం ఏం కాపాడలేదు, కనపడలేదు. శ్రీమతి ఇందిరాగాంధీ గారు, బిఆర్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని శ్రీమతి ఇందిరాగాంధీ గారు, అలాగే రాజశేఖర రెడ్డి గారు, ఎన్టీ రామారావు గారు అవలంబించారు. కానీ ఇప్పుడు ఉన్న నాయకులు ఎవరు కూడా దాన్ని ఏమీ అవలంబించట్లేదు, మాకేమి న్యాయం చేయట్లేదు. ఎక్కడైనా సరే ప్రతి చోట కూడా ఎస్టీకి, ఎస్సీకి, బీసీకి, మైనార్టీస్కి అన్యాయం జరుగుతూనే ఉంది. ఈ ఎస్సీ బీసీలు జన సామర్థ్యం ఉంది కాబట్టి వాళ్ళ యొక్క పోరాటం వాళ్ళకి ఇస్తున్నారు. ఎస్టీకి మాత్రం ప్రతి చోట అన్యాయం జరుగుతుంది. ఈ అన్యాయాలు అరికట్టి మా యొక్క హక్కుల్ని పోరాట పటిమలో పోరాటాలకి సిద్ధమని, మాకు జరిగిన ఇటువంటి అన్యాయం ఇంకోసారి కనుక జరిగితే ఉద్యమాలు రోడ్ల మీదకి ఎక్కాల్సి వస్తుంది.